ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే అండి రవి గారు.
నమస్తే అండి.
రవి గారు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో రామారావు గారిది ఒక శైలి, నాగేశ్వరరావు గారిది ఒక శైలి, శోభన్ బాబు గారిది ఒక శైలి, కృష్ణ గారిది ఒక శైలి, krishnam raju గారిది డిఫరెంట్ శైలి.
అవును.
ఓకే, బాగుంటాయి ఆయన సినిమాలు, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, రైట్?
అవును.
సో ఆయన ఆయన కూడా ఇండస్ట్రీలో చాలా అంటే పేరు తెచ్చుకోవడానికి, హీరో అవ్వడానికి చాలా కష్టపడ్డారు. వచ్చిన స్థానాన్ని నిలదొక్కుకోవడం కోసం కూడా ఆయన చాలా ప్రయాసపడ్డారు అని వింటూ ఉంటాం.
అవును.
మీరేం చెప్తారు?
అవును. ఆ krishnam raju గారిది ఒక నిజమైన శైలి. హీరోలు అండి రకరకాలుగా ఒక్కో దశలో ఒక విధంగా చెప్తుంటారు. ఇప్పుడు ముచ్చటగా ముగ్గురు హీరోలు అనేవాళ్ళు ఫస్ట్, రామారావు, నాగేశ్వరరావు, కాంతారావు అప్పుడు జానపద సినిమాలు.
అవును.
తర్వాత నవ్వుతూ నలుగురు అనేవాళ్ళు, ఎవరు? కృష్ణ, శోభన్ బాబు. కాంతారావు కొంచెం ఇదైన తర్వాత ఈ నవ్వుతూ నలుగురు అన్న పరిస్థితి సమస్య పరిస్థితిలో వచ్చిన వ్యక్తి krishnam raju. నిజంగా ఆయన నటన మీద చాలా ఆకాంక్షతో విలన్ పాత్రలు వేసి అవి వేసి వేసి మొత్తానికి గట్టిగా నిలబడ్డాడు. ఆయనకు ప్రత్యేగాత్మ లాంటి గొప్ప దర్శకుడు మొదట్లో ఆయన్ని ప్ర పరిచయం చేయడం అది కూడా ఉపయోగపడింది. రకరకాల పాత్రల్లో మొదట్లోనే నిలదొక్కున్న వాళ్ళల్లో krishnam raju ఒకరు. నిజానికి చాలామంది హీరోలు, ఇప్పుడు ఎన్టీఆర్ కూడా నెగిటివ్ రోల్స్, ఆయన మొదటి మనదేశం సినిమాలో కూడా ఆయన నెగిటివ్ రోలే. చిరంజీవి కూడా నెగిటివే, నెగిటివ్ రోల్స్లో నుంచి ఆయన పున్నమి నాగు లాంటి వాటి అన్నింటిలో I love you ఆ సినిమాలు చూస్తే ఇది కథ కాదు, ఇది కథ కాదు, ప్యారే నలభై ఏడు రోజులు
అవును. అవును. ఇది కథ కాదు ఒక సినిమా ఉంటుంది. అందులో మన చిరంజీవి గారిని చూస్తే ఎంత కోపం అవుతుందో.
శాడిస్టు భర్త జయసుధ నలభై ఏడు రోజులు కూడా అంతే.
అవును.
జయప్రదను ప్యారిస్కి పెళ్లి చేస్తే అక్కడి నుంచి నలభై ఏడు రోజులు ఆమె తిరిగి వచ్చేస్తుంది. సో అంటే ఇక్కడ చెప్పదలుచు ఎన్టీఆర్, ఇప్పుడు ఎన్టీఆర్ వేసిన దుర్యోధనుడు, రావణుడు ఇవన్నీ నెగిటివ్ రోల్సే కదా.
నెగిటివ్ పాత్రలే కదా.
నాగేశ్వరరావు కొంచెం తక్కువ, ఆయన తన ఆత్మకథలు కూడా రాసుకుంటారు, బీభత్సం ఇట్లాంటివి నేను అంతగా చూపించలేని ఆయనకు ఒక సంకోచం కాబట్టి తప్ప, అదర్వైజ్ ఆయన కూడా చేస్తే చాలా కొన్ని సినిమాలు అవి కూడా ఉన్నాయి.
అవును.
బట్ వీళ్ళలా కాదు, చాలామంది హీరోలు నెగిటివ్ రోల్స్ లేకపోతే డబుల్ రోల్స్లో నెగిటివ్ షేడ్ ఉన్నవి అవి వేశారు.
అవును.
krishnam raju అచ్చంగా అలాంటి పాత్రలతో వచ్చి ఆయన చాలామంది హీరోలు అండి సొంతంగా సినిమాలు తీయడం ద్వారా దాని సినిమా లెవెల్ తమ లెవెల్ కూడా పెంచుకుంటారు. ఒకసారి నేను ఆదిశేషగిరిరావును I think ఇక్కడే ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగా, అంత భారీ ఎత్తున మీరు సినిమాలు తీశారంటే, అవునండి మన నిర్మాతలు వాళ్ళు మన మీద తక్కువ ఖర్చుతో ఎక్కువ తీస్తే ఏదో వస్తుంది దాని మీదే వాళ్ళు పెడతారు తప్ప మన ఎలివేషను మన అభిరుచి ఇవి పండాలంటే మనం రంగంలోకి రావాలి, అందుకనే తీసామన్నారు.
అవును.
krishnam raju కూడా అట్లాగే
ఏది డబ్బులు తెస్తే అదే సినిమా అనేది అనేవారు అనేవారు అంట కదా.
అన్నారు ఒకసారి. ఇక దానికంటే ముందు ఆయన ప్రొడ్యూసర్ కూడా. ఇప్పుడు కృష్ణవేణి ఉంది, చాలా పేరు కదా వాణిశ్రీ గారికి హీరోయిన్, అందులో ఆమె పాత్రే ప్రధానమైంది, కానీ చాలా సాహసంతో తీశారు. అది అవగానే భక్త కన్నప్ప.
ఆ రోజుల్లో వాస్తవానికి ఒక కా మీటింగ్కి తీసుకొచ్చారు కృష్ణరాజును. ఆయన సందేశం ఏమంటే, ఆయన లేచి, నేను లక్షలు ఖర్చు పెట్టి తీసిన భక్త కన్నప్ప సినిమా ఈరోజే విడుదలైంది, అది ఎలా ఉంటుందో ఏం రెస్పాన్స్ నాకు తెలియదు, నా కళ్ళు కనపడడం లేదు, చెవులు వినపడడం లేదు, మీరు రమ్మంటే వచ్చారని నమస్కారం అని కూర్చున్నారు. అంటే సినిమా పరిశ్రమలో టెన్షన్ ఆ స్థాయిలో ఉంటుందన్నమాట.
అలా ఉంటుంది
తర్వాత వాళ్ళు చాలా సినిమాలు తీశారు ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి, ప్రభాకర్ రెడ్డి గారు కృష్ణతో కలిసి, ఈయనతో కలిసి కూడా చాలా సినిమాలు తీశారు. ఆ ధర్మాత్ముడు అనే సినిమా ఫంక్షన్లో అలా ఉంటే అందులో రౌడీ పాత్ర. సో నేను మాట్లాడుతూ ఊరికే అన్నాను అనమాట, అన్నీ బాగానే ఉన్నాయి, రౌడీ వస్తే మొత్తం అంతా ఆగిపోతుంది, ఇది అవుతుంది అది అవుతుంది, జీవితంలో అలా జరుగుతుందా ఇట్లా లేదో అడిగితే అధ్యక్షుడేమో తుర్లపాటి కుటుంబరావు, ఆయన ఏదో సర్ది చెప్పారు, అలాంటి రౌడీలు కూడా ఉంటారన్నారు. కృష్ణరాజు గారు మటుకు మైక్ తీసుకొని మరి లేచారు. లేచి, లేదు నిజమే, మనము మన హీరో పాత్రలు మనం అలా తయారు చేసాము, మనం రోజు భోజనం చేస్తాము, ఒకరోజు వంకాయ, ఒకరోజు ఇది, ఇంకొక రోజు నాన్ వెజ్, రకరకాల కూరలు మార్చుకుంటాం, కానీ అన్నం మటుకు అదే ఉంటుంది. సో మనం సినిమా పరిశ్రమలో కూడా మిగతా ఎన్ని మారినా హీరో మటుకు అలాగే ఉండాలి, హీరోయిజము దానికి అని, అందుకనే ఈ పరిస్థితి వస్తుంటుంది, హీరో పాత్ర అట్లా అట్లాగే ఉండాలి అని అని చెప్పారు. నేను అన్ని రకాల పాత్రలు వేశాను. నేను మనవూరి పాండవులు సినిమా వేశాను, అందులో చాలా సున్నితమైన, మీకు మీరు చూసుంటారు కదా మురళీమోహన్ ఇదంతా.
అవును, చూసాం.
అప్పుడు చిరంజీవి ఇంకా అప్కమింగ్ అప్కమింగ్ హీరో, అప్పుడు
అప్కమింగ్ స్టేజెస్. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఆ సినిమాకి హీరో కృష్ణరాజు గారే అనుకోవాలి.
చాలా కృష్ణరాజే హీరో దాన్ని, శ్రీకృష్ణుడు వేమన అంతే, యా యా సూత్రధారి.
ఏమన్నా పాత్ర ఏవి మాట్లాడకుండా ఆ పాటలు పాడుకుంటూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ వాళ్ళు మోటివేట్ చేసే చాలా బాగుంది.
అంటే మన ఊరి పాండవులు కృష్ణుడు కదా, సో మన ఊరి పాప భారతాన్ని అక్కడ అన్వయించారు, వీళ్ళు పాండవులు, ఆయన కృష్ణుడు.
అంతే.
సో చాలా సున్నితమైన పే పేరు వచ్చింది ఆ సినిమాకు. కానీ అదే సమయంలో katakala rudrayya అనే సినిమా విడుదలైంది, దానికి కూడా పేరు దా దానికి కూడా డబ్బు వచ్చింది, కానీ చాలా ఎక్కువ డబ్బు వచ్చింది. మన ఊరి పాండవులకు వచ్చిన డబ్బు కంటే కటకటాల రుద్రయ్యకి చాలా ఎక్కువ డబ్బు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి నేను ఆ పాత్రలకు ఇంకా అది జరుగుతూ ఉంటుంది.
<laughs>
మన పరిశ్రమ అంతే, ఇక్కడ దేనికి ఎక్కువ డబ్బులు వస్తాయో అలాంటి పాత్రల్లో మిమ్మల్ని ఇప్పుడు కూడా మనం చూడొచ్చు.
అవును, మరి కృష్ణరాజు గారు అలా ఫెరోషియస్గా చెప్పే డైలాగ్స్కే మంచి పేరు.
అలాగే వచ్చింది కదా, అంతే కదా.
<laughs> మనం అలాగే చూడగలం ఆయన్ని.
బట్ మీరు అన్నట్టు మన ఊరి పాండవుల్లో స్మూత్గా ఎంత ముచ్చటగా ఉంటాడో అలా అంత సున్నితమైన పాత్రలు చాలా తక్కువ కదా.
అవును అవును,
రామారావు ఒకడే కృష్ణుడు వేసినప్పుడు అలా కనబడుతూ ఉంటారు. కాబట్టి మన ఊరి పాండవులు కటకటాల రుద్రయ్య ఉన్నప్పుడు కలెక్షన్ వైజ్ దీనికి ఎక్కువ కాబట్టి
రైట్. మరి నిజం చెప్పాలంటే మనం కూడా దానికి ఓటేస్తాం.
అలాగే అలవాటు దానికే ఓటేస్తారు.
<laughs> right.
Yeah yeah
అంటే ఆహ్, కృష్ణంరాజు గారు మీరన్నట్టుగా మంచి విలన్‌గా చేశారు. మంచి హీరోగా చేశారు.
yeah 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 అవును, ఆయన వీటన్నిటితో రాజకీయాల్లో చేరి మొదటి కేంద్ర మంత్రి అయింది కూడా ఆయన తెలుగు సినిమా తారల్లో.
supportive ఆర్టిస్ట్‌గా కూడా మనం చూసాం. హ్మ్.
తర్వాత ఈయన అయ్యారనుకోండి. కాబట్టి టేస్ట్ ఉన్న నిర్మాత ఆయన, అంటే అభిరుచి నిర్మాతగా చాలా అభిరుచి కలిగిన సినిమాలు తీశారు. అనేక మందికి అవకాశాలు కూడా కల్పించిన వ్యక్తి. కానీ ఉన్న విషయం ఒప్పుకున్నారు, హీరో మటుకు అన్నంలాగా ఉంటాడు, అన్నం మారదు, కూర మటుకు మారాల్సిందే అని.
అంతే.
ఇప్పటికి కూడా చూస్తుంటాం కదా మనం.
అవును.
ఇంకా డబ్బులు అంటే ఖర్చు నిర్మాణ వ్యయం పెరిగే కొద్దీ హీరో ఇంకా ఇంకా ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలని తయారైపోతుంటారు.
హ్మ్. అండ్ ముఖ్యంగా కృష్ణంరాజు గారు అనంటే మన మన స్థానం మనకున్న ఇండస్ట్రీలో కాస్త పక్కకి అంటే తర్వాత పెడతాం. ఐదో హీరోగా ఇట్లా పెడుతూ ఉంటాం. కానీ ఆయన చేసిన సినిమాలు చూస్తే మాత్రము ఒ ఒకలాంటి ఉత్సాహాన్నిస్తాయి. ఆయన పాటలు కూడా, ఆయన సి చేసిన సినిమాల్లోని పాటలు కూడా ఇప్పటికీ కొన్ని పాటలు మనం మర్చిపోలేము.
అంటే అభిరుచి అంటే టేస్ట్ అదే కదండి. ఇప్పుడు అమరదీపం అమరదీపం సినిమా మీరు చూసినా ఇంకా చాలా సినిమాలు అమరదీపంలో ఆ సినిమా చిన్నదే నిజానికి.
హ్మ్. అవును. హ్మ్.
నా జీవన సంధ్యా సమయంలో అప్పుడు జయసుధ కూడా అప్పుడప్పుడే ఇదవుతుంది.
అవును. అవును. అండ్ జయప్రద గారితో చేసిన సినిమా అదే 'తొలి సంధ్య వేళలో' పాట.
సీతారాములు సీతారాములు తొలి సంధ్య వేళలో యా యా
ఇప్పటికీ మర్చిపోలేము ఆ పాట. 'సీతా కళ్యాణం' సమ్ ఇంకొక సినిమా కూడా ఉంటుంది. మంచి మంచి సినిమాలు చేశారు.
చేశారు.
సో, ఇలాంటి పాత తరం నటులను గుర్తు చేసుకోవడం, వాళ్ళు చేసిన సినిమాల గురించి బావుంటది.
అంటే తరం ఎప్పుడూ మారుతుంటుందండి వాస్తవానికి. నాగయ్య గారు అదే అంటారు, నాగేశ్వరరావు లక్ష రూపాయలు తీసుకుంటున్న నాగయ్య గారు ఇప్పుడు వృద్ధ పాత్రలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మా ఏది మా మేము చిన్న మా చిన్నప్పుడే లక్ష రూపాయలు తీసుకున్నారని అప్పుడు.
అవును.
కానీ వీళ్ళకు ఆ లక్ష రూపాయలు తీసుకోవడానికి చాలా కాలం పట్టింది వీళ్లకు. ఆయన అప్పుడే తీసుకునేవాడు. కానీ ఆయన తర్వాత ఏంటి, మీరు చాలాసార్లు అందరూ మాట్లాడుతుంటారు కదా, దాన ధర్మాలు చేసి సినిమాలు తీసి చాలా ఇబ్బంది ఇబ్బంది పడ్డారు ఆయన.
అదే గదా! చేసేసి ఇట్లా ఇచ్చేవారట.
సో వృద్ధ పాత్రల కోసం పాత్రల కోసం వచ్చి ఏమంటే అడిగి అడిగి అట్లా అట్లాంటివి కూడా ఉంటాయి చిత్ర పరిశ్రమలో.
అడిగి ఇ ఇచ్చిన సందర్భాలు కూడా లేదు అని విన్నాం. రైట్.
ఇంకా అది మామూలు అది.
అదొక రంగుల ప్రపంచం అంతే. Thank you so much.
నమస్తే.